నీతో ఫ్రెండ్‌షిప్ చేసి జీవితాంతం ఉంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్‌గా ఉండేవారు కదా!
ఇప్పటికీ క్లోజ్ అన్న.
ఆయనతో ఆయనతో ఎందుకు మధ్యలో గొడవొచ్చింది?
మూవీ ఆర్టిస్టే అది. ఇప్పుడు చెప్పేది అది, అది మూవీ ఆర్టిస్టేషన్ గురించే.
దానికేమొచ్చింది ప్రాబ్లము?
కర్మ, మా ఇంట్లో నాతో మాట్లాడటం మానేశారు. నా బాబుకి నాకు మాట మాట అనుకున్నామని.
మరి లేకపోతే శుభ్రం ఫ్యామిలీ జాయింట్‌గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరిద్దరూ.
అవును, ఇప్పటికీ నాకు అంత ఇష్టం.
అలాంటిది
ఇప్పటికీ నాగబాబు అంటే నాకు అంతే ఇష్టం. దాంట్లో ఇంకా డౌటే అక్కర్లేదు మీకు.
హ్మ్. హ్మ్.
మూవీ ఆర్టిస్టేషన్ గురించి మా దగ్గర పర్సనల్గా ఉంటాయి నేను నాగబాబుకి నాకు.
హ్మ్. సడెన్‌గా నిన్ను ఓడగొట్టేదాకా ఆయన అంత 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 పగ పట్టాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది ఆయనకి?
పోలే ఏమో నెక్స్ట్ మళ్ళీ నన్ను ఆయనే గెలిపిస్తాడేమో.
హ్మ్. అసలు అసలు ఎందుకొచ్చింది? ఆ పరిస్థితి ఎందుకొచ్చింది?
ఏ మిస్అండర్స్టాండింగ్ అనే మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ, చాలా అండర్స్టాండింగ్ ఎక్కువ.
మీ ఇద్దరికి మీ సొ- మీ ఇద్దరికి ఉన్న అసలు అండర్‌స్టాండింగే ఎక్కువ కదా! మిస్
మరి ఎందుకు వచ్చిందో నాకు నాకైతే గాడ్ ప్రామిస్గా తెలియదు. నేను అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్
నువ్వు మామూలుడివి కాదు, అడిగేస్తావు కదా! ఏంటన్నా ఏమైందని అడుగుతావు, అడగలేదు?
అడిగే స్టేజ్ దాటిపోయింది.
హ్మ్.
మధ్యలో ఉంటారు కదండి, మీకు తెలియదు ఉంది.
హ్మ్. మధ్యలో.
పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను నేను అన్నాడు.
హ్మ్. హ్మ్.
మంచిదే కదా రెస్ట్ తీసుకుంటాను అన్న, ఇదే మాట అన్న.
హ్మ్. హ్మ్.
బాగా గొడవ చేసి ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు.
హ్మ్.
ఏదో కోపంతో వచ్చాడు.
హ్మ్.
ఫోన్ చేయి రాఘవేంద్ర గారు, ఫోన్ చేయి సురేష్ బాబు, ఫోన్ చేయి, ఈ రెండే అన్నారు. ఇద్దరికి ఫోన్ చేశాను. రాఘవేంద్ర గారు లేరు, సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పాను తనతో.
హ్మ్.
ఎమోషన్, అతను ఎమోషన్ చూస్తున్నాగా
ఆయన రాఘవేంద్ర గారికి ఎందుకు చేయమన్నాడు? రాఘవేంద్ర గారికి ఏం సంబంధం చాంబర్‌లో?
ఏం మరి నాకు అన్యాయం జరిగింది, దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది, ఛాంబర్కి సంబంధం ఏముంటుంది, ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం, ఏదైనా పర్సనల్.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి, నన్ను తిట్టారు, నన్ను భరద్వాజ గారు తిట్టారు, నేను భరద్వాజ గారితో చూసుకోవాలి.
అవును. హ్మ్. అవును.
దానికి ఛాంబరు మూవీ ఆర్టిస్ట్ ఏం చేస్తుంది? నాకు తెలిసిన నాలెడ్జ్ అది. ఒక ఇరవై మంది లాయర్లు తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు.
హ్మ్.
జెన్యున్గా నేను మంచులక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్నీ తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపిక కూడా లేదు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
నాకు చాలా కావాల్సిన వ్యక్తి, చాలాసార్లు మద్రాసులో కలిసి ఉన్నాం.
అవును.
ఆ క్లోజ్తో లోపలికి వెళ్ళి లోపల లాయర్లు ఉన్నాడు అన్నారు.
హ్మ్.
లోపలికి వెళ్ళా, చాలామంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు. మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్గా మనం ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా.
అవును. హాల్‌లో. హ్మ్.
ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా, మొత్తం అంతా అక్కడే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు అర్థం కావట్లే, అందరూ ఒకేలా ఉన్నారు నాకు అక్కడ.
హ్మ్. <laughs> అందరూ నల్ల కోట్లేసుకొని. హ్మ్.
సరే న్యాచురల్గా ఏం చేస్తాం, సెంటర్ సీట్లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా, లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చేసాను అన్న మాట అన్న వినాలిగా.
అవును.
నాకు బాధ అనిపించిందంటే నా గురించి ఏం చేసావు నువ్వు అన్నాడు. ఇన్ని చేశాను మీకు తెలియకుండాను, ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి, మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం, లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం, నేను ఇక్కడ ఖాళీగా ఉండలే, ప్రతి దానికి కష్టపడుతున్నా, ప్రాబ్లమ్స్ అన్ని డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోళ్ళు ఎవరైనా వదిలేస్తారు, నాకు ఎందుకు నేను వదలలేదన్న డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్లు తిరిగిన తిరిగి ఎవడు తిరిగి ఉన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవును ఇవి ఇన్ని చేశాను, ఇల్లే మాట ఇల్లే, మళ్ళీ నెక్స్ట్ టైం ఎలా ప్రెసిడెంట్గా ఉంటుంది నేను చూస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
Thank you అని చెప్పి నేను షూటింగ్ వెళ్ళిపోయాను.
లాయర్లు ఏం చేశారు? ఊరికి ఆ ఫైల్ తీసుకుని వాళ్ళు ఏం చేశారు?
ఈ తర్వాత అసలు ఏం జరిగిందో తెలియదు నాకు.
మనకు తెలియదు.
తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు, మా ఇద్దరు అంత క్లోజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తెలిసింది ఏంటంటే, ఇది ఇది కామెడీగానే తీసుకున్నాను, దీంట్లో ఏం సీరియస్ అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే, నేను ఇంట్లో ఉండగా మా బావ ఫోన్ చేశాడు, కళ్యాణ్, సి కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
బాబు ఎక్కడా? ఇంట్లో ఉన్నాను. అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే, బాబా టెన్షన్లో ఉన్నావు, ఎల్లుండి ఎలక్షన్లో నువ్వు టెన్షన్ పెట్టక నన్ను.
హ్మ్.
నిజం బాబా జోకెందుకేస్తాను అన్నాడు కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఏ ఎందుకు వెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తాడని చెప్పి నరేష్ దగ్గరికిను రాజశేఖర్ గారి దగ్గరికిను అనుకున్నా. జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి, స్కూలింగ్ వస్తుంది, మధ్యలో నాగబాబు, ఇటు రాజశేఖరు,
హ్మ్. హ్మ్. నరేష్.
నరేష్.
హ్మ్.
నా అంటే ఇండస్ట్రీలోనూ ఏదో ఒక షాక్ అప్పుడప్పుడు తింటాం కదా, నాకు అదో షాక్, నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
మరి అంత ఓవర్ నైట్ నిన్ను ఓడగట్టగలిగిన వాళ్ళు మరి మనోజ్ మన విష్ణుని ఓడగొట్టలేకపోయారుగా అదే పార్టీ. అక్కడ అక్కడ తేడా ఎందుకు వచ్చింది? అప్పుడు నువ్వు అసలు కంటి నువ్వు దాంట్లో నువ్వు ఏలు ఏలు పెట్టలేదు అప్పుడు.
నేను అసలు లేనన్నా, నేను షెడ్లో నేను షెడ్లో ఉన్నా.
ఆ, అప్పుడు చాలా సీరియస్గా ఉంది కదా. అవును. ఉమ్.
అది ఈ కరోనా టైమే ఇంచుమించు ఇవన్నీ నేను.
కదా. అవును.
అవును
ఉమ్.
విష్ణు నన్ను ఈ మధ్యన కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవనంటే నేను వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంటే కలవలేదని బొకే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి, లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు, నేను ఇంకేం అడగను, ఆఫీస్కి ఎవడన్నా కష్టంతో వస్తే వాళ్ళు చూసుకో, నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది, అదొక్కటే ముక్క మాట్లాడేసి
ఉమ్. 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 ఉమ్.
న్యూజిలాండ్ వెళ్తున్నాను ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయమని అని చెప్పి.
ఉమ్.
ఎందుకు యంగ్స్టర్స్ ఉన్నాయి, మనకన్నా ఎక్కువ ఓపిక ఉంటుంది, వాళ్ళు చేయాలనుకుంటే చేయొచ్చు. నేను ఏమనుకున్నా అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి మోహన్ బాబు గారు, పైగా ఆయన ఎంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పనులు అవుతాయి.
కొంచెం విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు. ఆ మధ్య కూడా ఎప్పుడు నాకు ఫోన్ చేశాడు.
అంటే మన పక్క వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలండి.
ఆ మధ్య ఫోన్ చేశాడు, అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతామన్నాం అదంటే, మరి అన్నావు కదా అన్న, అది ఎట్లా కట్టాలి అంకుల్, ఏదో చేయాలి ఒకసారి వచ్చి మాట్లాడతాను అని మళ్ళీ ఆస్ట్రేలియా
అతనికి ఇంట్రెస్ట్.
పక్కోళ్ళకి కూడా ఉండాలి ఇంట్రెస్ట్.
చెయ్యాలని ఆహ్, అంటే ఇంట్రెస్ట్ లేనోడు మనకి ఫోను చేయాల్సిన అవసరం లేదు.
ఆ! ఉండాలి. అవును. అవసరం ఉంది.
చెప్పాల్సిన అవసరం లేదు కదా!
అంతేగా. అవును.
నేనే క నువ్వు కడితే కట్టు, కట్టకపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే. బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది.
హ్మ్.
అది ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు. ఏంటో మరి తెలియని విషయం.
ఈ రోజులు మారిపోయినాయన్న ఇప్పుడు. మనం ఒక మాట మాట్లాడామంటేనండి, ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుందన్నమాట.
హ్మ్. అవును. అవును.
నేను ఇప్పుడు అనలేదు అంటానికి కుదరట్లేదన్న ఇప్పుడు.
అవును. అవును.
అవునవును.
అదే పెద్ద ప్రాబ్లమ్ అది. ఈ కరోనా.